సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మాకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు, అభిమాన పాత్రులు, ప్రేమ పాత్రులు ఫిరోజ్ సార్ గారిని కావలిలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు అందరం కలిసి వారిని దుశ్శాలువాతో, పూల గులాబీ మాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల కావలి మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం రోడ్లో రియాజ్ కుటుంబం, ఒక పేద కుటుంబం, వారు వేరే గ్రామానికి పోతూ ఇంటికి తాళం వేసుకుని పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో దొంగలు తెలుసుకొని తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి 8 సవర్ల బంగారు నగల్ని అపహరించడం జరిగింది. మరి ఒక పేద కుటుంబం, రియాజ్కి ఇద్దరు కూతుర్లు, వాళ్ళకి రాబో రోజుల్లో పెళ్ళిళ్ళు చేయాలన్నా లేదంటే వాళ్ళకి ఏమైనా మంచి సౌకర్యం కల్పించాలన్నా మరి ఆర్థిక స్తోమత ఉండాలి. కాబట్టి వారి సంపాదనలోనే కొంత కూడబెట్టుకొని బంగారు నగలు చేయించుకోవడం జరిగింది. మరి ఈ దొంగతనం జరిగిన తర్వాత కావలిలో ఉన్నటువంటి జాగో సేవా సంస్థ జమీర్ గారిని మరి కలవడం జరిగింది. కలిసి మా ఇంట్లో చోరీ జరిగింది, మాకు చాలా అన్యాయం జరిగిందని చెప్పి రియాజ్ గారు జమీర్ చెప్పిన వెంటనే కావలిలో ఉన్నటువంటి సేవాభావం గల వారు, మనకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు, అభిమాన పాత్రులు శ్రీ ఫిరోజ్ సార్ గారిని కలవడం జరిగింది. వారు వెంటనే స్పందించి వారి పోలీస్ సిబ్బందిని అప్రమత్తం చేసి మరి వారు పడిన కష్టము, నష్టము, బాధ, బరువు అది మనకు తెలియదు కానీ వారు వెంటనే దాన్ని తగు రీతిలో ఛేదించి పర్యవేక్షించి మరి ఆ బంగారు మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. ఈ రోజు 8 సవర్ల బంగారం అంటే దాదాపు 10 లక్షల రూపాయలు. మరి ఒక పేద కుటుంబం 10 లక్షలు కూడబెట్టాలంటే ఈ జన్మ సాలదు, మరో జన్మ కావాలి. మరి ఈ పరిస్థితిలో మా స్వచ్ఛంద సంస్థల దృష్టికి వచ్చింది. జమీర్ గారు మాకు తెలియజేయడం జరిగింది. మాకు చాలా సంతోషం వేసింది. గతంలో కూడా ఫిరోజ్ సార్ గారు ఒక హోటల్లో ఒక కార్మికుడు దారిన పోతూ గుండె నొప్పి వచ్చి పడిపోతే సార్ అటువైపుగా బైక్ మీద పోతూ ఆగి ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో వెంటనే పోయి సిపిఆర్ చేసి అతని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈరోజు అతనికి ప్రాణం పోశారు. ఈరోజు అతను హ్యాపీగా అతని కార్యక్రమం అతను చేసుకుని ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. మరి అటువంటి అధికారిని మనం సన్మానించుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. కారణం ఏంటంటే ఎచ్చట అభివృద్ధి తాండవిస్తుందో అక్కడ ప్రతి ఒక్కరికి ఉపయోగం జరుగుతుంది. పోలీస్ అనే పదానికి ఒక నిర్వచనం తీసుకొచ్చారు సార్. పి అంటే పొలైట్, మర్యాద. ఓ అంటే ఒబీడియన్స్, విధేయత. ఎల్ అంటే లాయల్టీ, హుందాతనం. ఐ అంటే ఇంటెలిజెన్సీ, తెలివితేటలు. సి అంటే కరేజ్, ధైర్యం. ఈ అంటే ఎఫిషియన్సీ, సామర్థ్యం. ఇవన్నీ ఉన్నదే పోలీస్. ఆ పోలీస్ మా సారు. కాబట్టి ఆయన సన్మానించుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. మా స్వచ్ఛంద సంస్థలు ఇక్కడ పుట్టిన చింత చిగురు కూడా చావి అన్నట్టు ప్రతి ఒక్కరు సార్, మా సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి పరిధిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్. ఇటువంటి వ్యక్తులతో వీళ్ళందరికీ నేను గౌరవ దృష్టి కావడం నేను అధ్యక్షుడుగా నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను సార్. ఎందుకంటే నేను రిటైర్డ్ అయ్యి కూడా మరి ఈ సామాజిక సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నానంటే మరి వీళ్ళందరి యొక్క తోడ్పాటు, ప్రేమాభిమానాలు, ఆత్మాభిమానాలు ఇవన్నీ ఉండబట్టే ఈరోజు నేను చేయగలుగుతున్నాను సార్. కాబట్టి నేను I am retired but not tired sir. నేను రిటైర్డ్ అయినా కూడా సామాజిక సేవ చేయాలి, 10 మందికి ఉపయోగపడాలి. వీళ్ళందరూ సహకరిస్తే మనం ఏమైనా చేయగలం కానీ లేకపోతే చేయలేము. కాబట్టి ఒక ఫోన్ కాల్తో అందరూ వచ్చి ఫిరోజ్ గారికి సన్మానమా, తప్పక వస్తాం అని చెప్పి వచ్చి ఈరోజు సన్మానించుకున్నారు. చాలా సంతోషం, ఆనందకర విషయం. మరి రియాజ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా మీరందరూ కూడా జాగ్రత్తగా ఇక మీద కూడా ఆ బంగారు వస్తువులు కానీ మీ ఇంట్లో వస్తువులు కానీ ఎక్కడ పోయేటప్పుడు పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేసి వెంటనే పోయి మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మరి పోయిన వస్తువు దొరకడం చిన్న విషయం కాదు. ఈ రోజు నిజంగా చాలా యాదృచ్ఛికం. మరి సార్ యొక్క ప్రయత్నం, ఆయన ఉన్నటువంటి సేవాభావం ఈ రోజు మీకు గుర్తింపు తెచ్చి మీ సొమ్ము మీకు అందజేయడం జరిగింది. కాబట్టి వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.